ఈ ఆరోపణలతో కూడిన పత్రాన్ని పోస్ట్ చేసిన వాళ్ళు దీంట్లో ఒకటి అంటే ఈ ఆర్టికల్ ఎప్పుడు బుక్ అయింది, ఈ ఆర్టికల్ వచ్చేసి 16వ తారీఖున హెడ్ పోస్ట్ ఆఫీస్లో 10:29 గంటలకు కౌంటర్ 3లో రిజిస్టర్ చేసినట్టుగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఇదే పత్రాలను తీసుకెళ్ళి సంబంధిత సిఐ ద్వారా ఎంక్వైరీ చేసి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇదే వాళ్ళు చేసిన ఆరోపణలకు సంబంధించి తప్పుడు అంటే అడ్రస్సు కనీసము ఆరోపణ చేసేవాడు అడ్రస్ కూడా తెలియకోకుండా ఆరోపణలు చేయడం అనేది ఎంతవరకు సబబని మేము ప్రశ్నిస్తున్నాం మీ ద్వారా వాళ్ళని. దీనికి సంబంధించి ఏ ఏం జరిగినాయి అనేది పోలీసు వాళ్ళు నిజ నిర్ధారణ చేసిన తర్వాత దీనిపైన ఎవరెవరు దీనిలో సృష్టికర్తలు, దీంట్లో ఎక్కువగా ఇంట్రెస్టెడ్ పర్సన్ ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము దీనిపైన ప్రతి ఒక్క దానిపైన సమాధానం చెప్తాం. దానివల్ల వాళ్ళ పాత్ర ఎంత అనేది కూడా మీకు ఆధారాల లేఖలు ఇస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.